Congress సర్కార్పై బండి సంజయ్ ఫైర్ అయ్యారు. తెలంగాణకు భారీగా నిధులు ఇచ్చామన్నారు. దీనిపై చర్చకు సిద్ధమని మరోసారి సవాల్ చేశారు. చర్చకు రమ్మంటే Congress పారిపోతుందన్నారు.
చంద్రబాబు నాయుడు గారు క్లియర్ గా చెప్పారు.
చెప్పింది ఏం చేయలే ఏం చేయలే ఒక్క పైసలు అని చెప్పని. మరి ఎవరికి ఇచ్చారు ఇది? సేమ్ అదే పందాను రేవంత్ రెడ్డి సర్కార్ కొనసాగిస్తున్నది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా బీజేపీ ఏం చేయలే, నరేంద్ర మోడీ ఒక్క పైసలు. ఇవి పన్నెండు లక్షల కోట్లు ఎవరికి ఇష్టం మరి? ఏ రాష్ట్రానికి ఇష్టం, ఏ దేశానికి ఇష్టం? మేము అనేక సందర్భాల్లో స్పష్టం చేసినాం, మేము చర్చకు సిద్ధం. Congress పార్టీ ప్రభుత్వం ఏం చేసింది, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రానికి ఏం చేసిందో లెక్క పత్రంతో ఎక్కడికైనా వస్తామని చెప్పి నేను చెప్పినా, కిషన్ రెడ్డి గారు చెప్పారు. కిషన్ రెడ్డి గారు స్వయంగా వస్తున్నారు. కానీ Congress పార్టీ ప్రభుత్వం అన్ని మూసుకొని పారిపోయింది. చర్చకు సిద్ధంగా లేరు వాళ్ళు. ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ కొత్త డ్రామాలు అన్ని ఇవన్నీ కూడా. ఎందుకంటే ఆరు గ్యారెంటీల మీద ప్రజలు ప్రశ్నిస్తున్నారు Congress పార్టీని. వాళ్ళ Congress పార్టీ నాయకులు, శాసనసభ్యులు కూడా గ్రామాల్లో తిరగలేని పరిస్థితి. ప్రజలు వ్యతిరేకిస్తున్నారు, ప్రజలు నిలదీస్తున్నారు, ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఆరు గ్యారెంటీలు చూసి ఓట్లేస్తున్నాం మేము. సంవత్సరం లోపల ఆరు గ్యారెంటీలు ఫోర్ ట్వంటీ హామీలు అమలు చేస్తామన్నారు. ఈ ఆరు గ్యారెంటీల పరిస్థితి ఏందని ప్రశ్నిస్తే దాని మీద సమాధానం చెప్పుకోలేనటువంటి Congress పార్టీ ప్రభుత్వము, Congress పార్టీ నాయకులు నరేంద్ర మోడీ గారి మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఇవాళ అవాకు చవాకులు విసిరి టైంపాస్ పార్టీ చేస్తున్న విధానాన్ని ప్రజలు గమనిస్తున్న విషయాన్ని Congress పార్టీ నాయకులు గమనించాలి. మేము ఇన్ని చేస్తుంటే.